జై Srimannarayana. Happy home good life channel ద్వారా ప్రసారం అవుతున్న ధనుర్మాస వైభవంలో ఈరోజు తిరుప్పావై పాశురం 28 వింటున్నాం. ఈరోజు మన పాశురంలో అమ్మవారు నిర్మలమైన భక్తి గురించి చెప్తారు. ఎలాంటి యోగ్యతలు, వేద వేదాంగాలు చదివినా చదవకపోయినా, మనకు సంపదలున్నా లేకున్నా, ధనమున్నా లేకున్నా, ఆ స్వామి యొక్క కరుణ మన మీద కలగాలంటే మనకు ఏముండాలి? నిష్కల్మషమైన భక్తి, నిర్మలమైన భక్తి, ఇవి ఉంటే కృష్ణుణ్ణి మనము చేరుకోగలమని మన గోదా తల్లి ఈరోజు మనకు ఉపదేశిస్తారు. 28వ పాశురము భావము మనకు ఈరోజు యూకే నుంచి మిస్టర్ సుధాంశు మోహన్ చెప్తున్నాడు. తర్వాత భక్తి పాట బెంగళూరు నుంచి శ్రీమతి నిషిత పాడుతున్నారు. ముందుగా పాశురము ఎప్పట్లాగానే మన గురువు గారి చేత విందాం.
ఈరోజు పాశ్రము 28 పాశ్రం గురించి మనం అనుసంధానం చేసుకుందాం. కరవైగల్ పినిషండ్ కానం చేరుందుంబోం அறிவொன்றுமில்லாத ஆயுக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்த உந்தன்னோடுறவேல் நமக்கு இங்கொடுக்க ஒடியாடு அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுவேத்தனவும் சீரியருளாடு இரவானைராராய் பறையேலோரெம்பாவாய். andal దివ్య తిరువడిగళే శరణం.
జై శ్రీమన్నారాయణ. 28వ పాసురం. భగవంతుడిని చేరు విధానం సులభంగా చెప్పుతున్నారు గోదా తల్లి. ఓ కృష్ణ, మా గోపికలము అంతా ఉదయం లేచి పశువులను తోలుకొని అడవిలోకి వెళ్ళి వాటికి మేత మేయించి అక్కడే ఉండి మేము చద్దులను తిని ఇంటికి వస్తాము. మా అదృష్టం వల్ల నీలాంటి మహనీయుడు దేవుడు మాలో ఒక్కడిగా ఉన్నావు. నీతో సంబంధం పోయేది కాదు. నిన్ను మేము పేరు పెట్టి పిలిచినాము. స్వామి, మేము గొల్లబామలం, అమాయకులము, మాకు లోకజ్ఞానం లేదు. గోవింద, మేము తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి కోపగించక మా కోరికలు తీర్చి వరములు ఇవ్వమని గోదా తల్లి గోపికయ్యి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నారు. భగవంతుడిని పొందుటకు నిర్మలమైన భక్తితో ఉంటే చాలని గోదా తల్లి చెప్పుచున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఎంత దయామయివో ఆండాలు తల్లి, నీకింత ప్రేమ ఎక్కడిదో మా కల్పవల్లి, మా కల్పవల్లి. ఎంత దయామయివో ఆండాలు తల్లి, నీకింత ప్రేమ ఎక్కడిదో మా కల్పవల్లి, మా కల్పవల్లి. తులసి తోట పుట్టిల్లా ఏమిటి ఈ పరిమళం, రంగని చేపట్టావా లోకానికి మంగళం. తులసి తోట పుట్టిల్లా ఏమిటి ఈ పరిమళం, రంగని చేపట్టావా లోకానికి మంగళం. పాసురాల గానంతో వికసించిన నీగలం, మధుర భక్తి గీతాలకు సుస్వర సేవాదలం. నీ దాల్చిన పూమాలను దాల్చి రంగనాథుడు అయ్యాడుగా నాటి నుండి పరిమళాల రంగడు. ఎంత దయామయివో ఆండాలు తల్లి, నీకింత ప్రేమ ఎక్కడిదో మా కల్పవల్లి, మా కల్పవల్లి. margali మై మరచిపోయే నీ దీక్షను చూసి, నీ దీక్షను చూసి. మేఘమాల చిరుజల్లులు కురిపించెను మురిసి, కురిపించెను మురిసి. శ్రీకృష్ణుడు నిద్రలేచి నీలమ్మను విడిచి నీ వెంటే విచ్చేసెను తనను తాని మరిచి. లోకానికి నీవిచ్చిన దివ్యవ్రతం తిరుప్పావై మది మదిలో మార్మ్రోగెను ఏలోరెంబావాయ్. ఎంత దయామయివో ఆండాలు తల్లి, నీకింత ప్రేమ ఎక్కడిదో మా కల్పవల్లి, మా కల్పవల్లి, మా కల్పవల్లి, మా కల్పవల్లి.
పాశురం విన్నాము, భావము మిస్టర్ సుధాంశు మోహను, మా అబ్బాయి, అతను చాలా భక్తితో ఈ భావాన్ని చక్కగా చెప్పాడు. శ్రీమతి నిషిత పాడిన పాట ఎంతో చక్కగా శ్రావ్యంగా ఉంది. రేపు మళ్ళీ మనము 29వ పాశురంతో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ అవ్వండి. కామెంట్స్ ఇస్తున్న వారికి ధన్యవాదములు. తిరిగి రేపు కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.